ఒక్కో కూరతో ఒక్కో ముద్ద అలా ఒత్తుగా కలిపేసుకొని తిన్నారంటే కడుపు ఇట్టే నిండిపోతుందండి, కమ్మగా తినేయచ్చు.
హాయ్ అండి, వచ్చేసేయండి ఇంటి వంటల్లోకి. కొత్తగా చూసే వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం షేర్ చేయడం మర్చిపోకండి. మరి ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దామా? మరి ఈరోజు వంటకాలు ఏంటేంటో తెలుసా? 3 వంటకాలు చేయబోతున్నాను. అది వంకాయ ఫ్రై, అలాగే బెండకాయ టమాటా కూర, గంగవల్లి కూర. అదే గంగవాయిలు అంటారు అనుకుంటా వాడుక భాషలో, అది గంగవల్లి కూర. అది ఇంట్లో మొలిచిందండి. చక్కగా ఆకులు ఆకులు రెల్లేసి పప్పు కూడా చేయాలనుకుంటున్నాను. కాబట్టి 3 ఐటమ్స్ చేయబోతున్నాను. పప్పు, ఒక కర్రీ, ఒక ఫ్రై అన్నమాట. మరి కర్రీస్ గట్టిగా చేసుకున్నప్పుడు జారుగా ఒక పప్పు ఐటెం ఉండాల్సిందే కదండి, అందుకే పప్పు కూడా చేస్తున్నాను అనమాట. ఇక గంగవాయిల కూర తీసేసుకొని కాస్తంత పప్పు అండి, ఏమాత్రం ఎక్కువ తీసుకోలేదు, హాఫ్ చిన్న గ్లాస్లో కూడా హాఫ్ గ్లాస్ అనమాట. పప్పు తీసుకుని అందులో మా ఇంట్లో వెళ్ళిన ఆకుకూర అండి ఇది. చక్కగా ఆ ఆకుకూర అంతా అందులో వేసేసుకున్నాను. అలాగే కూరగాయల్లో కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా కోసి రెడీగా పెట్టుకున్నాను. ఇక పప్పులో ఆకుకూర వేసుకున్నాను. అలాగే కాస్తంత 2 చింతపండు రెబ్బలు, ఒక్క టమాటా అండి. చాలా తక్కువ పప్పు అని చెప్పాను కదా, ఎందుకంటే కర్రీస్ ఎక్కువ వండుకుంటున్నప్పుడు పప్పు అంత ఎక్కువగా వండుకుంటే వేస్ట్ అయిపోతుంది కదా, అందుకే కాస్త పప్పు వేసుకున్నాను. చిన్న గ్లాస్లో సగం గ్లాస్ అనమాట. ఇక టమాటా ఒకటి వేసుకుంటున్నాను. అలాగే కాస్త పసుపు వేసేసాను, సరిపడా కారం కూడా వేసేసుకొని ఉప్పు కూడా వేసేసుకుందాము. ఆ ఒక టమాటా నేను కోసి వేసేసుకుంటాను. అలాగే 2-3 పచ్చిమిర్చి అలా కోసి వేసేసుకోండి. ఇక ఇది పక్కకు పెట్టేసుకుందాం మనము. నేను టమాటా కోసి వేసుకున్నానండి, అలా కనిపిస్తుంది మీకు చూడడానికి, నేను అలా డైరెక్ట్గా వేసినట్టుగా ఉంది కానీ కోసి వేసుకున్నాను. ఇక మనం బెండకాయలు కట్ చేసుకుందాం, వంకాయలు కట్ చేసుకుందాం, వాటిలో కావాల్సిన ఐటమ్స్ అన్నీ కట్ చేసి పెట్టేసుకుందాము. నేను బెండకాయలు కట్ చేసేసుకున్నానండి. ఇక వంకాయలు కట్ చేసుకోవడానికి వాటర్లో కాస్త ఉప్పు వేసేసుకుని ఆ వాటర్లో వేసుకోవాలి కదా, ఎందుకంటే కనరు అంటారు కదా, ఆ చేదు అనేది పోతుందన్నమాట. వంకాయలు ఉప్పులో కడుక్కోవాలి మనం, ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. అలా అవన్నీ రెడీగా తరిగి పెట్టుకున్నాక మనం స్టవ్ మీద ఒకేసారి 2 గిన్నెలు ఎక్కిచ్చేసామనుకోండి, 2 కర్రీస్ ఒకేసారి అయిపోతాయి. ఇక నేను ఫ్రై కోసమని కళాయి పెట్టుకున్నాను, అది వంకాయ ఫ్రై కోసమని అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి కూడా రెడీగా పెట్టుకున్నాను. అలాగే బెండకాయ కూరకు కూడా గిన్నె రెడీ చేసి పెట్టుకున్నాను.
ఇక అన్నీ రెడీగా ఉన్నాయనుకోండి, మనం ఏముంది చకచకా తాలింపు వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇక మరి గిన్నెల్లో ఆయిల్ వేసేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోవచ్చు. నేను బెండకాయ కర్రీ కోసమని ఆయిల్ వేసేసుకుంటున్నానండి. ఈ బెండకాయలో టమాటా కూడా వేస్తాం కాబట్టి ఆయిల్ కాస్త చూసి వేసుకోండి. బెండకాయ కర్రీకి ఆయిల్ కాస్త పడుతుందండి, ఎందుకంటే మొత్తం పీల్ చేస్తుంది. అలాగే వంకాయ ఫ్రై అండి, వంకాయలు చాలా తక్కువ ఉన్నాయి, పావు కేజీ కాబట్టి చిన్న కళాయి పెట్టుకున్నాను. దానికి ఒక పావు వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఫ్రైకి చాలా తక్కువ పడుతుందండి, అది వదిలేసేయండి, అలా కాస్త తక్కువగానే వేసుకోండి. ఐటమ్ అది మనకి పావు కేజీ అని చెప్పాను కదా వంకాయలు, కాబట్టి కాస్త ఆయిలే వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కగానే అందులో కాస్త ఇందులో కాస్త జీలకర్ర వేసేసుకోండి. ఈ జీలకర్ర ఫ్లేవర్ కోసం అండి, అలా కాస్త వేసేసుకోండి. అది చిటపటలాడుతున్నప్పుడు మనము అందులో ఇందులో కూడా ఉల్లిపాయ పచ్చిమిర్చిలు వేసేసుకుందాము. ముందుగా నేను బెండకాయ ఫ్రై కోసం బెండకాయ కర్రీ అనుకోండి, బెండకాయ కర్రీలో వేసేసుకున్నాను ఉల్లిగడ్డ పచ్చిమిర్చి. అలాగే వంకాయ ఫ్రై చేస్తున్నాం కదా, అందులో కూడా ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కావాల్సినన్ని వేసేసుకున్నాను.
అలా వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకుందాము.
ఉల్లిపాయలు పచ్చిమిర్చి రెండు వేసేసుకున్నాం కదా, ఇక ఒక్కసారి కలిపేసుకుని మనం పసుపు వేసేసుకున్నాం అనుకోండి, అవి చక్కగా వేగిపోతాయి. పసుపు అలా వేసేసి వంకాయ ఫ్రైలో కూడా వేసుకున్నాను. అలాగే బెండకాయ కూరలో కూడా మనం కాస్త పసుపు వేసేసుకుందాం ఇప్పుడే. అలా పసుపు వేసేసాక రెండు కర్రీస్ కూడా ఉల్లిపాయలు ఆ పసుపు పచ్చిమిర్చి కలిసేలా ఒక్కసారి బాగా కలిపేసుకోండి. ఉల్లిపాయలు బెండకాయ ఫ్రైకి వేగాల్సిన అవసరం లేదండి, వంకాయ ఫ్రైకి మాత్రం కాస్త వేగాలి. కాబట్టి బెండకాయలు మనం ముందు వేసేసుకోవచ్చు. ఈ వంకాయకి వేసిన ఉల్లిపాయలు వేగేలోపు మనము ఈ బెండకాయలు ఏవైతే ఉన్నాయో కట్ చేసుకున్నవి అవి ఇందులో వేసేసుకుందాము. తరిగిపెట్టిన బెండకాయలన్నీ కూడా ఇప్పుడు ఒకేసారి అందులో వేసేసుకోండి. అలా బెండకాయలు వేసేసుకొని ఒక్కసారి అలా పరిచేసుకోండి బెండకాయలు అన్నీ కూడా ఉల్లిపాయల మీద. మొత్తం బెండకాయలు అందులో వేసేసుకున్నాక మనము ఏమాత్రం కదపక్కర్లేదండి. అలా ఒక్కసారి కలిపేసుకొని మనము అంటే సర్దేసుకున్నాం అనుకోండి, చక్కగా సమానంగా వేగుతాయి. కాబట్టి అలా పరిచేసుకొని ఇక మనం వంకాయ ఫ్రై వైపు వచ్చేద్దాము. ఉల్లిపాయలు వేగాయి చూసారా, ఈ ఒక నిమిషంలో ఆ ఉల్లిపాయలు కాస్త వేగాయి. ఇప్పుడు కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. వంకాయకి మెయిన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే వంకాయకి ఆటోమేటిక్గా టేస్ట్ వచ్చేస్తుంది. మామూలుగానే వంకాయ చాలామంది ఇష్టపడతారు, ఇలా కమ్మగా ఉంటే ఇంకా ఎక్కువగా తింటారండి, ఎక్కువగా ఇష్టపడతారు కూడా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త వేసుకోండి, ఎందుకంటే పావు కేజీ వంకాయలు అన్నాను కదా, చిన్న స్పూన్ వేసుకున్నాను నేను. చూడండి, చిన్న స్పూన్ అంటే ఆ మాత్రం సరిపోతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆ మాత్రం వేసుకున్నాక ఒక్కసారి ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆ ఉల్లిపాయలతో పాటు ఒకసారి బాగా కలిపేసుకోండి. అది కూడా బాగా వేగాలన్నమాట, పచ్చిదనం పోయే వరకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక ఒక పావు నిమిషం పాటు కలుపుకున్నాక మనం తరిగి పెట్టుకున్న వంకాయలు ఏవైతే ఉన్నాయో అవి ఇందులో వేసేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకున్నాం కదా, ఇక వంకాయ ముక్కలు వేసేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర నిమిషం పాటు వేగిందంటే ఆటోమేటిక్గా పచ్చిదనం పోతుందండి. ఇక వంకాయ ముక్కలు వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకున్నాం అనుకోండి, వంకాయ కూర అవుతూ ఉంటుంది. మనం బెండకాయ కర్రీ వైపుకి రావచ్చు అనమాట. ఇక వంకాయలు వేసేసుకున్నాను, ఒకసారి బాగా కలిపేసుకుంటాను. వంకాయ ముక్కలు ఉల్లిపాయలతో పాటు బాగా కలిసేలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆ వంకాయ ముక్కలకి అంతా పట్టేలా ఒక్కసారి బాగా కలిపేసుకోండి. ఇక మూత పెట్టేసి మనం బెండకాయ కూర వైపుకి వచ్చేద్దాము. మూత పెట్టేసేయండి, మరి వచ్చేసేయండి బెండకాయ కర్రీ వైపు. ఇక మూత తీసేసి మామూలుగా బెండకాయ జిగురు జిగురు అంటారు చూడండి, నేను వండుతున్నాను, ఏమాత్రం మీకు జిగురు కనిపించదు. అప్పటికి నేను మూత కూడా పెట్టాను. ఇక మూత తీసాక ఒక్కసారి ఆ బెండకాయ ముక్కలన్నీ కూడా ఉల్లిపాయలతో బాగా కలిపేస్తున్నాను చూడండి.
బెండకాయ కర్రీ చేసేటప్పుడు ఏమాత్రం హడావుడిగా కలపకూడదండి, వాటిని కింది నుంచి లేపుతూ మెల్లిగా కదుపుకోవాలి. అలా ఒకసారి అటు ఇటుగా కలిపేసుకొని మనము ఇప్పుడు సరిపడా ఉప్పు వేసేసుకుందాము. మనం మూత పెట్టి మగ్గించాం కదండి, ముక్కలు మగ్గాయి కాబట్టి ఈ టైంలో ఉప్పు వేసామనుకోండి ఇంకాస్త మగ్గుతాయి. జిగురు అనేది ఏమైనా ఉన్నా వాటర్ రూపంలో బయటకు వచ్చేస్తుందండి, ముక్కలు మరీ జిగురుగా అవ్వకుండా ఉంటాయి. సరిపడా ఉప్పు వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకుందాము. చెప్పాను కదా, ఏమాత్రం హడావుడి పడుకుని మెల్లిగా అటు ఇటుగా కదపండి, ముక్కలన్నింటినీ చిందరవందరగా కలపకూడదు.
ఒకసారి అలా కలిపేసి వదిలేసేయండి. ఇక మరి మూత పెట్టాల్సిన అవసరం లేదండి. వంకాయ కర్రీ వైపుకు వచ్చేద్దాము. వంకాయ ముక్కలు మెత్తబడ్డాయండి. అల్లంతో పాటు ఉల్లిపాయలతో పాటు బాగా వేగిపోయాయి. ఇక ఇప్పుడు ఇందులో కూడా మనం కాస్త ఉప్పు వేసేసుకుందాము. పావు కేజీ మాత్రమే వంకాయలు కదండి, ఉప్పు చూసి వేసుకోండి, సరిపడా వేసుకోండి. ఒకసారి ఉప్పు వేశాక వంకాయ ముక్కల్ని అలా అలా కలిపేసుకోండి. ఆ ఆయిల్లో కాసేపు వేగనివ్వండి. మనం వేసుకున్న ఆయిల్లో ఆ వంకాయ ముక్కలు అల్లంతో పాటు మగ్గితే టేస్ట్ చాలా బాగుంటుందండి. కాబట్టి ఆ నూనెలో కాసేపు అలా మగ్గనివ్వండి. కావాలంటే మూత పెట్టేసుకోండి, లేదంటే అలా వదిలేసేయచ్చండి, ఏం పర్లేదు. ఇక మనం బెండకాయ ఫ్రై వైపు వచ్చేద్దాము. నేనైతే వంకాయ ఫ్రై మీద మూత పెడుతున్నానండి, కాస్త ఓపెన్ అలా ఉంచేసాను. ఇక బెండకాయ ముక్కలు మంచిగా మగ్గిపోతున్నాయండి, చూసారా? ఇక ఒకసారి అలా అలా కలిపేసి ఆ ముక్కలు ఇంకాస్త మగ్గే వరకు మనము మూత పెట్టేసి ఒక 2 నిమిషాల వరకు మగ్గించుకుందాము. మరి మూత పెట్టేసి బెండకాయ టమాటా అనుకున్నాం కదండి, మరి టమాటాలు వేయాలి కదా, వాటి వైపుకు వచ్చేద్దాము. మూత పెట్టేసేయండి. మరి ఇందులో వేయాల్సిన టమాటాలు ఏవైతే ఉన్నాయో అవి కట్ చేసేసుకుందాము. నేను ఒక 4 టమాటాలు తీసుకున్నానండి, చక్కగా కట్ చేసేసుకుని పెట్టుకుంటాను. అవి ఈ కూర మగ్గగానే మనం ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇక వాటిని పక్కన పెట్టేసుకుని కర్రీని ఒక్కసారి కలిపేసుకుందాం. బెండకాయ కర్రీని చూడండి, ఏమాత్రం జిగట రావడం లేదు. ఆయిల్ బాగా మగ్గుతున్నాయి కదా, అలా మగ్గించుకోవాలండి. ఇంకాస్త మగ్గాక మనం టమాటా వేద్దాము. ఈలోపు ఒక్కసారి అలా కలిపేసుకుని వాటిని అలా వదిలేసేయండి. మరి వంకాయ కూర కూడా ఎక్కడి వరకు వచ్చిందో చూడాలి కదా, దాన్ని అలా వదిలేసాము. మరి అలా వదిలేస్తే అది మాడిపోతుంది కదండి. మరి వంకాయ కర్రీ వైపుకు వచ్చేద్దాము. దీని మీద మూత పెట్టేసి పక్కకు వచ్చేసేయండి. చాలా సిమ్లో పెట్టానండి. వంకాయలు హడావుడి లేకుండా చక్కగా మగ్గుతున్నాయి, చూసారా? అలా మగ్గాలన్నమాట ఆయిల్లో. అలా సిమ్లో చక్కగా వేగినప్పుడే వాటికి కమ్మదనం వస్తుందండి. ఒక్కసారి మనం బాగా కలిపేసుకుందాము. అలా వంకాయలు 1కి 2 సార్లు బాగా కలిపేసుకొని మనము ఇప్పుడు అందులో వేయాల్సిన ఐటమ్స్ అని అన్నాను కదా, జీలకర్ర ధనియాల పౌడర్ అండి. అది ధనియాలు జీలకర్ర కాస్త దోరగా వేయించి పౌడర్ చేసి పెట్టుకుంటే అండి, ఏ కూరగాయ కర్రీలోనైనా వేసుకుంటే చాలా కమ్మగా ఉంటాయి కర్రీస్. కాబట్టి ఇప్పుడు మనము అవి మగ్గాయి కదండి, అందులో కాస్త జీలకర్ర ధనియాల పౌడర్ వేసుకుందాము. జీలకర్ర ధనియాలు కలిపి పట్టానండి. పావు కేజీ వంకాయలు అన్నాను కదా, ఒక స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువ అవసరం లేదు. అలాగే వెంటనే కాస్త ధనియాలు జీలకర్ర పౌడర్ మనం బెండకాయ కర్రీలో కూడా వేసుకోవాలండి. కాబట్టి ఇప్పుడే చక్కగా వేగిపోయాయి, చూసారండి ఎంత చక్కగా వేగుతున్నాయో. అందులో ఇప్పుడే మనము ధనియాల జీలకర్ర పౌడర్ కూడా వేసేసుకుందాము. నేను టమాటా వేయకముందే వేస్తున్నానండి. అలాగే ఇందులో కూడా వేసుకున్నాక ఒక్కసారి కలిపేసుకోండి కర్రీని. మనం వేసుకున్న పౌడర్ అంతా కూడా ముక్కలకి బాగా పట్టాలండి. ఒక్కసారి స్పూన్ తీసేసుకొని కింది నుంచి ముక్కల్ని లేపుతూ కలిపేసుకోవాలన్నమాట. చూసారా ఏమాత్రం జిగురు రాలేదని నేను పదే పదే చెప్తున్నాను, జిగురు ఏమాత్రం రాలేదు చూడండి, బాగా మగ్గిపోతున్నాయి ముక్కలు. ఇంకా టమాటా మనం వేయలేదు, ఇంకాస్త మగ్గాలన్నమాట. ఇక ఈ టైంలో మనం తరిగి పెట్టుకున్న టమాటాలు ఏవైతే ఉన్నాయో బెండకాయ ముక్కల్ని కాస్త పక్కకు అనుకుని మధ్యలో వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల మనకు బెండకాయ ముక్కలు విరగకుండా ఉంటాయండి కలిపినప్పుడు. ఈ మధ్యలో టమాటా ముక్కలు మెత్తగా మగ్గిపోతాయి అన్నమాట. ఇక మనం సరిపడా కారం ఇప్పుడు వేసేసుకోవాలి. అన్నీ వేసేసుకున్నామండి. ఇక కారం ఒకటే మిగిలింది, ఆ కారం కూడా వేసేసుకొని మనం అలా మూత పెట్టేసామనుకోండి టమాటా అలా ఉడికిపోతుంది. మరి టమాటా వేసేసుకున్నాం, కారం వేసేసుకున్నాము. ఇక మూత పెట్టేసుకుని మనం వంకాయ కర్రీ వైపుకు వచ్చేద్దాము.
వంకాయ కర్రీ అంటే మనం ఫ్రై అనుకున్నాం కాబట్టి నేను మూత ఎక్కువసేపు పెట్టడం లేదండి, తీసేసాను. నూనెలో మగ్గుతున్నాయి. ఇక మరి వంకాయ కర్రీలో మరి టేస్ట్ తెచ్చేది మనకి కొబ్బరి కదండి, కాబట్టి కంపల్సరీగా కొబ్బరి వేసుకోండి. నేను కాస్త కొబ్బరి కూడా వేసుకున్నాను. మనం ఆల్రెడీ అల్లం వేసాము, జీలకర్ర ధనియాల పౌడర్ వేసాము, ఇప్పుడు కొబ్బరి కూడా వేసుకుంటున్నాము. కొబ్బరి అలా వేసేసి మూత పెట్టేసేయండి. ఇక రెండు ఉడుకుతూ ఉన్నాయండి. మధ్యలో మనకి గ్యాప్ వచ్చింది కాబట్టి ఆ టైంలో మీరు వేరే పని ఏమైనా ఉంటే చూసుకోవచ్చు. ఇక టమాటాలు మనం మధ్యలో వేసాం కదా, చక్కగా ఉడికిపోయాయి. చూసారా, కదుపుతుంటే మీకు తెలుస్తుంది కదా, మెత్తబడిపోయాయి. ఒకసారి వాటిని అలా అలా కదిపేసి వదిలేసేయండి. మరి ఇప్పుడే మొత్తం కదిపేయకండి. మంట మాత్రం ఎక్కువ హైలో లేకుండా చూసుకోండి. కమ్మగా ఉడకాలంటే మాత్రం మీడియంలో లేదా లో ఫ్లేమ్లోనే ఉండాలి. ఇక్కడ కొబ్బరి కూడా కాస్త ఉడికిందండి. ఇప్పుడు మనము ఆ వంకాయ ముక్కలతో పాటు ఆ కొబ్బరి కలిసిపోయేలా కలిపేసుకుందాము. ఒకసారి వంకాయ ముక్కలన్నీ బాగా కలిపేసుకున్నాక మనం కారం వేయలేదు కదండి, ఆ కారం ఇప్పుడు వేసుకుందాము. కారం వేసాము అంటే వంకాయ ఫ్రై అయిపోయినట్టే అండి. దాదాపు దగ్గర పడిపోయింది. ఒక్కసారి ఆ కారం అంతా కూడా ముక్కలకు పట్టేలా బాగా కలిపేసుకోండి. ముక్కలు ఏమాత్రం చిదవకుండా ఉండాలండి. అందుకే నేను చాలా మెల్లిగా కదుపుతున్నాను, చూస్తున్నారు కదా. అలా ముక్కలు ముక్కలుగా కనపడితేనే కర్రీ బాగుంటుంది. ఒక్కసారి ఆ ముక్కలన్నీ కూడా బాగా కలిపేసుకొని మనము పరిచేసుకోవాలి. అలా వేగుతూ ఉంటాయి ఆ ముక్కలు. సిమ్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి. కూర అంతా కూడా అంతా కలిసిలా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక్కసారి అలా మూత లైట్గా పెట్టేసుకుందాము. కాస్త ఓపెన్ ఉంచేటట్టుగా పెట్టుకోండి. అలాగే సిమ్లో పెట్టడం మర్చిపోకండి. చక్కగా మగ్గుతుందండి సిమ్లో పెట్టడం వల్ల. అలాగే బెండకాయ ఫ్రై వైపుకు వచ్చేద్దాం మనము. బెండకాయలు టమాటోలు చక్కగా ఉడికిపోయి ఉంటాయండి. ఒక్కసారి కదిపేసుకుందాం అన్నీ కలిసేలా. ఇప్పటి వరకు మనం మొత్తం కదపలేదు కదండి, అన్నీ కలపలేదు కాబట్టి ఇప్పుడు ఒక్కసారి టమాటాలు బెండకాయలు అన్నీ కలిసిపోయేలా ఒక్కసారి కలుపుకుందాము. ఇలా మీరు ముక్కల్ని లేపుతూ ఆ టమాటాలతో పాటు అవి కలిసేలా కలుపుకోండి. అప్పుడే మనకు బెండకాయలు విరగకుండా, గుజ్జు గుజ్జు కాకుండా, జిగురు రాకుండా చక్కగా ఉంటాయి. చూసారు కదా, ఆ టమాటా మాత్రమే మనకి మగ్గిపోయి మెత్తగా కనిపిస్తుందండి. బెండకాయలన్నీ కూడా ముక్కలు ముక్కలుగా అలానే ఉన్నాయి. అలా ఉండాలండి కర్రీ, అప్పుడే టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి బాగా కలిపేసుకుని ఆ టమాటాలు బెండకాయలు కలిసిపోయేలా. చూసారా మీకు బెండకాయలు ఎలా కనిపిస్తున్నాయో, జిగురు కూడా ఏమాత్రం లేదు. ఈ టమాటా వేయడం వల్ల కూడా ఆ గుజ్జు కనిపిస్తుంది తప్పితే మనకి బెండకాయలు గుజ్జు అవ్వలేదండి. చూడండి చక్కగా మగ్గిపోయాయి. ఒక్కసారి మూత పెట్టేసుకొని మరి కాసేపు ఉడికించుకుందాము. అలాగే బెండకాయ ఫ్రై కూడా దగ్గర పడిపోయిందండి. అందులో మనం కొత్తిమీర వేసేసామనుకోండి, ఇక ఆ కర్రీ అయిపోయినట్టే. ఇక వంకాయ ఫ్రైలో నేను సరిపడా కొత్తిమీర వేసేసుకున్నాను. అలాగే బెండకాయ టమాటాలో కూడా మిగిలి ఉన్న కొత్తిమీర అంతా వేసేసుకుంటున్నాను. బెండకాయ కూరలో వేసేసుకున్నాను, అలాగే వంకాయ కూరలో కూడా వేసేసుకున్నాను. వేసిన వెంటనే నేను వంకాయ కూర కింద కూడా బంద్ చేస్తున్నానండి, ఆఫ్ చేసేసాను. అలాగే బెండకాయ టమాటా కర్రీ కింద కూడా ఆపేస్తున్నాను. వెంటనే ఆపేసేసండి, ఇంకేమాత్రం అవసరం లేదు ఉడకాల్సిన అవసరం. రెండు కూడా చక్కగా మగ్గిపోయాయి. ఇక మూతలు పెట్టేసేసుకోండి. వేరే గిన్నెల్లోకి మనం డిష్ అవుట్ చేసేసుకుందాము, కమ్మగా లాగించేద్దాము. చూసారా, వంకాయ ఫ్రై అలాగే బెండకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయాయి.
మరి ఇంకెందుకు ఆలస్యం, వేడి వేడి రైస్లో లాగించడమే కదా ఉంది. అయ్యో, 3 ఐటమ్స్ అనుకున్నాం, పప్పును మర్చిపోయామండి. ఇది స్టవ్ మీద పెట్టాలి కదా, ఆ కర్రీస్ ఆఫ్ చేసేసాము. ఇక మరి ఈ పప్పుని స్టవ్ మీదకి ఎక్కించేద్దాము. బెండకాయ కర్రీ దించేసాను, పప్పు పొయ్యి మీద పెట్టేసుకుంటున్నాను. అది ఉడకగానే తాలింపు వేసేసుకుందాము. పప్పు కింద అయితే స్టవ్ వెలిగించేసాను. అలాగే ఆ కర్రీస్ అన్ని కూడా దింపేసి మనం పక్కకు పెట్టేసుకుందాము. వంకాయ ఫ్రై, బెండకాయ టమాటా కర్రీ రెడీగా ఉన్నాయి. ఇక పప్పు తాలింపు వేసేసుకున్నాం అనుకోండి, ఇక తినడమే తర్వాయి, కమ్మగా లాగించేయచ్చు. ఈ కర్రీస్ని పక్కకు పెట్టేసుకోండి. పప్పు ఉడకగానే తాలింపు వేసేసుకుందాము. ఒకవేళ రైస్ కనుక రెడీగా ఉంటే ఈ బెండకాయ కర్రీని చూసి, ఆ వంకాయ ఫ్రైని చూసి ఎవరు ఆగరండి, వెంటనే లాగించేస్తారు, పప్పు కోసం ఎదురు చూడరు. కానీ మనం పప్పు కూడా అయ్యాకే తిందాము. మరి పప్పు కూడా రెడీ అయిపోయిందండి. బెండకాయ కర్రీ కూడా నేను వేరే గిన్నెలోకి తీసుకున్నాను. అలాగే వంకాయ ఫ్రై కూడా వేరే గిన్నెలోకి తీసుకున్నాను. పప్పు తాలింపు వేసి అది కూడా ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. చూసారా బెండకాయ టమాటా కర్రీ ఎంత చక్కగా ఉందో. అలాగే పప్పు కూడా అంత కమ్మగా కుదిరిందండి. నేను చెప్పాను కదా కాస్త పప్పు అని కొంచెమే చేసుకున్నాను. 2 కర్రీస్ ఉన్నాయి, అలాంటప్పుడు పప్పు మనం ఎక్కువగా చేసుకుంటే మిగిలిపోతుంది కాబట్టి పప్పు కూడా కాస్త తక్కువగా చేసుకున్నాను. కమ్మగా ఉంటుంది. మనం నూనె ఎక్కువ వేసి తాలింపు పెట్టుకుంటే. అది గంగవాయిల కూర అని చెప్పాను కదండి, పుల్లదనం ఉంటుంది. అలాగే టమాటా వేసుకున్నాం, చింతపండు వేసాం. ఇక వంకాయ ఫ్రై చూడండి ఎలా కనిపిస్తుందో. వేడి వేడి రైస్లో వంకాయ ఫ్రై వేసుకొని తింటూ ఉంటే ఇంకేం చెప్పాలండి. ఒక్కో కూరతో ఒక్కో ముద్ద అలా ఒత్తుగా కలిపేసుకొని తిన్నారంటే కడుపు ఇట్టే నిండిపోతుందండి, కమ్మగా తినేయచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, చేసేసుకోండి, తినేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thanks for watching.